కరీంనగర్ పోలీస్ కమీషనరేట్ కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన అస్ట్రా కన్వెన్షన్ సెంటర్ను మరియు దక్కా కేఫేలను ఆదివారం నాడు తెలంగాణ రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ ఐపీఎస్ ప్రారంభించారు. కరీంనగర్ పోలీసుల సంక్షేమం కోసం తీసుకున్న చర్యల్లో భాగంగా వీటిని ఏర్పాటు చేశామన్నారు. అత్యాధునిక హంగులతో తీర్చిదిద్దిన అస్ట్రా ఏపీ కన్వెన్షన్ సెంటర్ మరియు దక్కా కేఫేలను అధికారులకు మరియు సిబ్బందికి అత్యంత తక్కువ ధరలో అందించేలా చర్యలు తీసుకున్నందుకు గాను కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మెహంతి మరియు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ అభిషేక్ మెహంతి మాట్లాడుతూ, అస్ట్రా కన్వెన్షన్ సెంటర్ నగరం నడిబొడ్డులో గల కమిషనరేట్ కేంద్రంలో పదకొండు వందల గజాల స్థలంలో ఆరు వేల ఐదు వందల గజపు అడుగుల విస్తీర్ణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్మించామన్నారు. ఈ హాల్ను సిబ్బంది యొక్క కుటుంబ శుభకార్యాలకు వినియోగించుకునేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో women safety wing D I G Ramarajeshwari, trainee I P S Yadav Vasundhara ఫారెబి, additional DCP Lakshminarayana, కమిషనరేట్లోని ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, అన్ని విభాగాల అధికారులతో పాటు సిపిఓ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.